నమస్తే అండి, నా పేరు ఇంద్రారెడ్డి. సో చాలా వరకు ఈ మధ్య మిద్దె తోటల్లో అండ్ కిచెన్ గార్డెన్ మీద చాలా వరకు లేడీసే కానీ ఇంట్లో మంచిగా పందిర్లు వేసుకొని కూరగాయలు పెట్టుకుంటున్నాం. కానీ వాటిలో పాలినేషన్ లేక కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు, హ్యాండ్ పాలినేషన్ చేస్తూ ఉన్నారు. సో అలాంటి వారు కూడా మనకి టెర్రస్ మీద, అంటే ఇవి కుడతాయి అనే భయం లేకుండా ఒక చిన్న రకం తేనెటీగ, అది దాన్ని మెలిపోన అంటాం. వాటిని హ్యాపీగా మనం టెర్రస్ మీద పెట్టేసుకోవచ్చు. అవి మనకి అన్ని రకాల కూరగాయల పంటల మీద, పూల మీద, చుట్టుపక్కల ఉన్న ఒక కిలోమీటర్ కూడా వెళ్ళొస్తుంటాయి. అండ్ అందులో వచ్చే తేనె కూడా బాగుంటుంది. సో అలాంటి తేనె తీగలు అంటే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వాటిని మెలిపోనా అంటాం. సో అవి చాలా చిన్నగా ఉంటాయి, అవి పాలినేషన్ చాలా బాగా చేస్తాయి. అందులో వచ్చే ఒక్క స్పూన్ అయినా కూడా మనకి ఎలాంటి రోగాలు, అంటే ఇప్పుడు ఏదన్నా రోగం వచ్చినప్పుడు మనకి ఆయుర్వేదాలో ఖచ్చితంగా తేనె కలపమంటారు. సో అలాంటి తేనె కూడా మనం దాన్ని మన ఇంట్లో వాడుకోవచ్చు, మనం సొంతంగా పిండి మనము దాన్ని మెడిసిన్లో కూడా వాడచ్చు. సో అలాంటి మెలిపోనా హనీ బీస్ కూడా మా సంస్థ నుంచి మేము సేల్ చేస్తున్నాము. సో అలాంటి బీ బాక్సెస్ కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. నా పేరు ఇందిరారెడ్డి, అలాగే మా సంస్థ పేరు Telangana BF society. You can call me on 9866094472.